ఎలా అనిపించింది?
లేదు, నేను హోమ్ థియేటర్లో పెట్టుకుని విన్నాను. అసలు balayya డైలాగ్ చెప్తా అంటే నిజంగా లిటరల్లీ గూస్ బంప్స్ వచ్చినాయి.
మనోళ్ళకి కావ్య కావ్య.
అరే ఏ సౌండ్కి అరుస్తానో ఏ సౌండ్కి నవ్వుతానో తెలియదురా నా కొడక అని చెప్తుంటే ఆ డైలాగు ఈసారి థియేటర్లు నిజంగా ఏమైపోతాయి balayya దెబ్బకి, తమనన్న దెబ్బకి. ఆల్రెడీ అఖండ అప్పట్లో చూసాం కదా, లాక్డౌన్లో ఆయన సృష్టించిన ఒక ప్రభంజనము.
మైక్ కొంచెం కింద పెట్టండి మేడం.
మళ్ళీ అదే డిసెంబర్లో మళ్ళీ క్రిస్మస్కి వస్తున్నాడు balayya. నిజంగా అన్న balayya balayya అన్న మన ఇండస్ట్రీకి balayya లాంటి ఒక యాక్టర్ దొరకడం మన అదృష్టం. కొన్ని వందల కోట్లు కేజీఎఫ్, త్రిబుల్ ఆర్, ఒక బాహుబలి ఆ రేంజ్ ఎలివేషన్లు ఒక్కొక్క ఫైట్కి ఐదు వందల కోట్లు పెట్టి తీస్తారు. balayya ఒక డైలాగ్ తీసుకెళ్ళిపోతాడన్న. balayya ఏం చేసినా అది ఒక అందం అనమాట. సో నిజంగా ఇప్పుడు వచ్చిన టీజర్ కన్నా నాకు అప్పుడు వచ్చిందే బాగా నచ్చింది.
ఈ త్రిశూలం షార్ట్సా?
కత్తిలా త్రిశూలం షాట్ అటు తిప్పుకొని వెళ్ళిపోతా అంటే balayya కి అలాంటి హై ఇచ్చే మూమెంట్స్ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది.
మైక్ కొంచెం కిందికి చేయండి మేడం, వాయిస్ వస్తుంది.
బట్ ఈ డైలాగ్ కూడా బాగుంది.
కిందికి చేయండి.
balayya అసలు లుక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది ఈసారి, చాలా యంగుగా కనిపిస్తున్నాడు.
సెకండ్ balayya.
సో ఈసారి మన క్రిస్మస్ డిసెంబర్కి balayya పెట్టే ఊచకోతకి ఏ థియేటర్లో సౌండ్కి ఎవడు హార్ట్ అటాక్ వచ్చి పోతాడో తెలియట్లేదన్న. ఆ డైలాగ్ మాత్రం చాలా బాగా అనిపించింది అన్న. balayya కే సాధ్యం అలాంటి డైలాగులు చెప్పాలన్న. నా కొడక అన్న ఆయన ఏం చెప్పినా నడుస్తుంది. ఇండియాలో ఇంకా ఏ యాక్టర్ అయినా సరే చేస్తే ఓవర్ అంటారు, ఉండబోతుంది.
అఖండ్ అఖండ వన్ని మించి అఖండ టూ ఉండబోతుంది అనుకోవచ్చు. ఉమ్.
మే అసలు నేను మామూలుగా మేము మెగా ఫ్యాన్ గానే చెప్తున్నాం కదా, పవన్ అన్న ఫ్యాన్ గానే చెప్తున్నాము. అఖండ కోసం లీగర్లు వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే మన జనాలకు ఉన్నది ఏకైక ఒకటి ఎంటర్టైన్మెంట్ ఒకటే అన్న. ఎంటర్టైన్మెంట్ కోసం సస్తున్నారు. అప్పట్లో లాక్డౌన్లో అఖండ అసలు వచ్చి ప్రాణం పోసింది ఎంటర్టైన్మెంట్ తెలుసా. సినిమాలు లేవు సినిమాలు లేవు అనే టైంలో మళ్ళీ అదే డిసెంబర్లో వస్తున్నాడు. మొన్నటి వరకు ఓజీ విశ్వరూపం చూసాము, ఇప్పుడు అఖండ తాండవం చూడబోతాం నెక్స్ట్ థియేటర్లో మాత్రం.
ఉమ్.
రెడీగా ఉన్నామన్న. balayya దెబ్బ ఈసారి నాకు తెలిసి వెయ్యి కోట్లు కొట్టేలాగే ఉన్నాడు ఈసారి. మామూలు ఈ రీజనల్ సినిమాలో మొన్న వెంకటేష్ గారు ఎలాగైతే చూసారో ఓజీ మూడు వందల కోట్లు ఎలా కొట్టారో ఈసారి అఖండ వెయ్యి కోట్లు పెట్టేలాగా ఉందన్నమాట. ఆ ఏజ్లో balayya అసలు ఆ డెబ్బై అరవై ఐదు సంవత్సరాలలో వాళ్ళు అంత కష్టపడుతున్నారు. ఇప్పుడున్న యంగ్స్టర్స్కి ఏం చేస్తున్నారన్న, వాళ్ళని చూసి కొంచెం నేర్చుకోవచ్చు కదా. హై ఇచ్చే మూమెంట్స్ ఉంటేనే సినిమాకి వస్తారు అని చెప్పేసి balayya ప్రతిసారి ప్రూవ్ చేస్తున్నాడు అరవై ఐదు సంవత్సరాల ఏజ్లో. అలాంటి సీన్లు పెట్టచ్చు కదా, ఏదో పుల్కా లవ్ స్టోరీలు అవి ఇవి పెట్టి గలీజ్ అని తీస్తారు. balayya ని చూసి నేర్చుకోవాలన్న ఒక డైలాగ్ చెప్పాలన్నా రాజసం అంటారు చూసావా, balayya అంటేనే రాజసం, రాజసం అంటే balayya. ఆ మీసం తిప్పుకొని వస్తా ఉంటే ఎప్పటి హీరోలన్నా వీళ్ళందరూ మనం షెడ్యూల్ వేసుకున్నప్పుడు హీరోలు ఇప్పుడు కూడా వాళ్ళు ఆ రేంజ్లో చేస్తున్నారంటే దండం పెట్టాలన్న.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.